ప్రాపర్గా అయితే లేదన్న. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఎలా ఉందంటే ఆయన క్యాలెండర్ రిలీజ్ చేశాడు జనవరిలో, ఫిబ్రవరిలో ఇలా ఇలా చేస్తా, ఇలా ఇలా చేస్తాను. ఇది వచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ అయింది, అసలు ఏం చేస్తారు, ఇప్పుడు అమలు చేస్తారు? మళ్ళీ అంటే మొన్న నారా లోకేష్ భయ్య ఏంటిది కమిటీలు వేసి కమిటీలు వేసిన తర్వాత దాన్ని మళ్ళీ పునఃపరి పరిశీలించి మళ్ళీ అమలు చేస్తారు, వన్ ఇయర్ పడుతుంది అంటున్నారు.
ఇప్పుడు మీరు అన్నారు కదా ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అన్నారు కదా, మరి ఎక్కడ ఏది ఏ జాబ్ క్యాలెండర్ వచ్చిందంటారు ప్రతి జనవరికి?
అవును, జనవరి జనవరికి అది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేకపోయినా కూడా ఆయన వచ్చిన జగన్ గారు వచ్చిన స్టార్టింగ్ లోనే వన్ వన్ ఇయర్ లోనే ఆయన two lakhs forty thousand almost government employees ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది.
అంటే వాలంటీర్లా?
పైగా అదొకటే కాదు, ఆర్టిస్ట్ ని కూడా గవర్నమెంట్ ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ప్రాపర్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అయ్యారు కదా. సో మీరు ఎలా చూసుకున్నా కూడా ఆయన ఒక త్రీ ల్యాక్స్ దగ్గర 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 పెడితే ఈయన అసలు ఒక్కడు కూడా ఇంతవరకు రిక్రూట్ చేయలేదు. ఒక మెగా డిఎస్సి మీద సైన్ చేసిండు కానీ అవన్నీ ఎన్ని జాబులు బ్రో? మా అయితే పదివేలు ఇరవై వేలు జాబులు, అవన్నీ జాబులు బ్రో. అది మళ్ళీ ఉన్న స్కూల్లే మూసేస్తున్నారు.
అంటే రైట్,
మా ఊర్లో స్కూల్ ఉంది బ్రో, ఇద్దరు ఇద్దరు స్టూడెంట్లు ఉన్నారని చెప్పి ఆ స్కూల్ మూసేసి పక్క పక్క ఊరు పంపించేస్తున్నారు మా స్కూల్ మూసేయించి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పేది బాగానే ఉంది కదా, ఫార్టీ ఫైవ్ డేస్లో ఓన్లీ పదహారు వేల రిక్రూట్మెంట్ మాత్రమే వచ్చిందని అన్నారు. మరి గత ఐదేళ్లలో ఓన్లీ వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగస్తులు కొత్తగా తీసుకొచ్చిన తప్పితే ఎటువంటి పోలీస్ కానీ, ఎంఆర్ఓ కానీ, వీఆర్ఓ కానీ, వీఆర్ఏ కానీ, లేకపోతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, లేకపోతే మెగా డిఎస్సి కానీ, లేకపోతే కానిస్టేబుల్ కానీ ఇలాంటి ఏ నోటిఫికేషన్ రాలేదు కదా. ఈ వీళ్ళ వల్లే Jaganmohan Reddy ఓడిపోయారని చెప్తున్నారు కదా.
Bro bro recruitment new recruitment జరగాలంటే అక్కడ వేకెన్సీ ఉండాలి బ్రో. ఆల్రెడీ ఉన్న కానిస్టేబుల్ తీసేయమంటావా, లేకపోతే ఉన్న టీచర్లు తీసేయమంటావా? మీరు అంటున్నారు ఏంటిది ఎస్ఎస్సి అంటారు. ఎస్ఎస్సి అసలు సంబంధించిందే కాదు. ఎస్ఎస్సి అనేది సెంట్రల్ గవర్నమెంట్. ఎస్ఎస్సీ ఆల్రెడీ జరుగుతున్నాయి. మనం ఆ క్వశ్చన్ చేయాల్సింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ సీజీఎల్ ఎస్ఎస్సి అన్ని సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటుంది. మన స్టేట్ వరకు అయితే ఉన్న జాబ్లన్నీ ఫిల్ అయిపోయినాయి బ్రో. కొత్తగా రిక్రూట్ చేసుకున్నా కూడా అది ఖాళీగా దోమలు రుబ్బుకోవడం తప్ప ఏం పని ఉండదు బ్రో. పదహారు వేల డిఎస్సి అన్నారు కదా, చూడండి మెగా డిఎస్సి అన్నారు కదా, ఉన్న టీచర్లే ఖాళీగా ఉన్నారు, వాళ్ళకే చేస్తారు బ్రో.
అంటే అంటే
మరి ఉన్న టీచర్ యూటిలైజ్ చేసుకోండి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి గత ఐదేళ్లలో ఏ జాబులు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయి అన్ని జాబులు.
ఉన్నాయి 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 కానీ ఈ ఎవరైతే ఈ యూత్ ఉన్నారో వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ మైండ్ ని సాటిస్ఫై చేయాలంటే ఏదో ఒక రిక్రూట్మెంట్ జరగాలి కదా.
మరి ఇప్పుడు అవే ఉన్నాయనుకోవచ్చు కదా.
దానికోసమని మెగా డిఎస్సి చేసినాడు. మెగా డిఎస్సి సచివాలయం జాబులు కంటే తక్కువ జాబులు, పైగా సేమ్ క్యాడర్, పెద్ద పెద్ద క్యాడర్ ఏం కాదు అది.
ఓకే ఓకే
టీచర్లు ఏ క్యాడర్ అయితే ఉన్నారో ఈ సచివాలయం క్యాడర్ అదే క్యాడర్
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో యూత్కి మంచి జరిగిందంటారా? నిరుద్యోగి.
ఆల్మోస్ట్ జరిగిందన్న.
ఓకే.
కంపేర్ చేస్తే వీళ్ళతో కంపేర్ చేస్తే అక్కడ ఎక్కువ జరిగిందన్న. ఎందుకంటే గ్రామాల్లో సచివాలయం పెట్టడం అనేది అది ఎప్పుడో గాంధీజీ గారి కళ, అది ఇప్పుడు జరిగింది. కొత్తగా మళ్ళీ మీరు జాబ్ రిక్రూట్ చేసినా కూడా వాళ్ళు ఖాళీ కూర్చోవడం తప్ప ఉన్న వాటిలో యూటిలైజ్ చేసుకోవాలి. వాలంటీర్లు తీసి మొన్న ఏమన్నాడు మన pawan kalyan సార్ ఏమన్నారు, వాలంటీర్లు అవసరం లేదు, వాలంటీర్ లేకుండానే మేము డబ్బులు పంచామన్నారు కదా. అలాగే ఉన్న టీచర్లతో కూడా ఈ పది మంది ఇరవై మంది స్టూడెంట్లు మెయింటైన్ చేసేయచ్చు. ఒక స్కూల్ ఇద్దరు స్టూడెంట్లు, ఒక స్టూడెంట్ ఒక ఒక టీచరు, ముగ్గురు స్టూడెంట్ ఒక టీచరు, ఎందుకు భయ్యా వీళ్ళందరూ ఒకరు పెట్టి ఒక దగ్గరే టీచింగ్ చేయమనండి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి
మెగా డిఎస్ చేసినా కూడా ఆ టీచర్లతో మళ్ళీ కొత్తగా పనిచేసేది ఏమి ఉండదు అన్న. సేమ్ అదే టీచర్లు యూటిలైజ్ చేసుకోవచ్చు.
మీరు మరి యువతకి మంచి జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్తున్నారు కదా.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి ఓటంలో మెయిన్ కీలకంగా భాగి భాగంగా నెలకొంది. ఓన్లీ యువత వల్లే సగం ఓడిపోయారని చెప్తున్నారు.
యువత కాదన్న, టాప్ క్యాస్ట్. ఎందుకంటే కమ్మ క్యాస్ట్ ఒక లీడర్ ఉన్నాడు, రెడ్డి క్యాస్ట్ ఒక లీడర్ ఉన్నాడు, కాపులకి లీడర్ లేడు. ఉన్న లీడర్ ఒకసారి చంపేశారు. ఈ లీడర్ మిస్ అయితే మళ్ళీ మనకి లీడర్ దొరకడని ఆల్రెడీ ఒకసారి మన పెద్ద హైప్ వచ్చింది. ఎవరికి వచ్చింది? చిరంజీవి గారికి వచ్చింది. ఆయనే ఇంకా కమ్మ కాపులందరినీ ముందు తీసుకెళ్తారు అనుకున్నారు, కానీ ఆయన కూడా పార్టీని కాంగ్రెస్ లో వైఎస్ఆర్తో మెర్జ్ చేశారు. ఇప్పుడు కాపులకి ఎంత థర్టీ పర్సెంటేజ్ భయ్యా, అంటే సపోజ్ ఆరు కోట్ల మంది ఉంటే జనాలు రెండు కోట్ల మంది కాపులే. ఆ రెండు కోట్ల మందికి ఒక హెడ్ కావాలి కదా.
ఇప్పుడు మరి
ఇప్పుడు కమ్మలకి మనకి చంద్రబాబు గారు ఉన్నారు, రెడ్డి గారికి ఎవరున్నారు? మన చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మరి కాపులకి ఒక హెడ్ ఉండాలిగా, ఎవరుంటారు?
మరి మీరు ఓకే మీరు చెప్పిన దాన్ని బట్టి కాపుల వల్లే ఓడిపోయారని అంటారు.
అంతే pawan kalyan.
మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో అసలు పవన్ కళ్యాణ్కి ఎవరు సపోర్ట్ చేయలేదు కదా, రెండు సీట్లకు రెండు సీట్లు పోటీ చేసింది, చాలా దారుణంగా ఓడిపోయాడు కదా మరి.
అవును, అప్పుడు ఓడిపోతారని తెలిసే ఇటు పవన్ కళ్యాణ్ ఓటేసినా ఓడిపోతారు ఎందుకు ఓడి అని చెప్పి అటు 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 షిఫ్ట్ అయినారు. ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కాబట్టి రెండు వేల పద్నాలుగులో కలిసి వచ్చారు కాబట్టి గెలిచారు కాబట్టి మళ్ళీ అదే రిపీట్ అవుతుందని చెప్పి. అంతెందుకు మీరు చెక్ చేసుకోండి, టూ థౌసండ్ ఫోర్టీన్లో ఏవైతే ఓట్లు పడినాయో అవి టూ థౌసండ్ నైన్టీన్కి షిఫ్ట్ అవ్వాలి, కానీ two thousand twenty four shift అయినాయి మళ్ళీ. ఇప్పుడు జగన్ గారికి రెండు కోట్ల నలభై లక్షల మంది ఓట్లు వేస్తే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు ఏమైంది, రెండు కోట్ల నలభై లక్షల మంది వేసారు. అంటే ఒక ఇరవై లక్షల మంది తక్కువ వేసారు. ఇరవై లక్షల మంది ఎవరంటే కాపులే.
మరి అంతమంది వేసినా మరి జగన్ ఎందుకు ఓడిపోయాడు మరి అంత దారుణంగా? ఓన్లీ పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాడు కదా.
ఇద్దరు కలిసి వచ్చారు కదా, కరెక్టే కరెక్టే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక్క ఓటు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక్క ఓటు కూడా మిస్ అవునే వాళ్ళకి. ఆ ఓట్లన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయినాయి ఎవరికి? అపోజిషన్. అప్పుడు అదే గత అపోజిషన్, ఇప్పుడు అదే అపోజిషన్లోకి వచ్చారు.
మరి మీరు చెప్పిన దాన్ని బట్టి గత ప్రభుత్వంలో అంత న్యాయంగా జరిగే ఫలం అయితే ప్రజల్లోనే కానీ నిరుద్యోగుల మధ్య కానీ ప్రతి ఒక్క మనిషి కూడా ఎందుకు జగన్ మీద అంత వ్యతిరేకం? ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చూసుకుంటే ఒక ముఖ్యమంత్రికి మినిమం వాల్యూ లేకుండా ట్రోల్ చేస్తున్నారు. అంటే ఆయన పరిపాలన బాగాలేదనా బాగుందని మీరేమనుకుంటున్నారు?
సపోజ్ మీరు నన్ను ఒక లీడర్ లీడర్గా కన్సిడర్ చేయాలంటే నేను నేను మిమ్మల్ని ఏ విధంగా చూడాలి? మిమ్మల్ని తొక్కాలి, మిమ్మల్ని తొక్కి నేను లీడర్ అవుతాను. జగన్ ఏం చేశాడంటే అలాంటి ఛాన్స్ ఎవరికి అవ్వకుండా ప్రజలందరికీ ఈక్వల్గా పంచేసాడు. ఏమవుతుంది, నా నా పరిస్థితి ఏమవుతుంది? నేను లీడర్ అవుతానా, మీతో ఈక్వల్ అవుతానా? నేను మీతో ఈక్వల్ అయిపోయినా.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా ఈక్వల్ ఈక్వల్ గా పనిచేశారు అన్నారు కదా, అసలు ఉచిత పథకాలు ఇవ్వడమే తప్పు అని చెప్తున్నారు కదా.
అలాంటి లీడర్ని జగన్ ఉచిత పథకాలు ఇవ్వడం తప్పే తప్పే తప్పే
ఓన్లీ ఉచిత పథకాలు ఇచ్చే ప్రజలు చెడగొడుతున్నారు, డెవలప్మెంట్ లేదు, జాబ్స్ లేవు, అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, రోడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్స్ లేదు, ఇవేవి లేవని చెప్తున్నారు కదా. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా ఓటమి అనేది ఎక్కువ అవుతుంది కదా.
లేదు భయ్యా. ఇప్పుడు టీడీపీకి స్టాండర్డ్ ఓట్ బ్యాంకింగ్ ఉంది, వైసీపీకి స్టాండర్డ్ ఓట్ బ్యాంకింగ్ ఉంది. మిగతా వాళ్ళు ఏమవుతారు, ఇటు అటు షిఫ్ట్ అవుతారు కదా. షిఫ్ట్ అయిన వాళ్ళు ఏమయ్యారంటే కూటమి వైపు షిఫ్ట్ అయినారు అంతే, అంతమించి ఏం జరగలేదు. ఉచిత పథకాలు ఇవ్వడం తప్పే, కానీ ఉచిత పథకాలు తీసుకున్న ప్రజలు కూడా కాస్త కోస్త ఆలోచించి చేయాలి కదా. అంటే మాకు ఇచ్చాడు కాబట్టి జగన్ వాళ్ళకి ఇవ్వాలని ఉందా కదా, కానీ ఇవ్వలేదు కదా.
అంటే ఇక్కడ జగన్ ఇచ్చేది కూడా ప్రజల డబ్బు అని అంటున్నారు కదా, ఆయన జేబులో డబ్బు అని అంటలేదు కదా.
ఇప్పుడు నువ్వు ఇచ్చేది ప్రజల డబ్బే, నేను ఇచ్చేది ప్రజల డబ్బే, ఈయన ఇచ్చేది ప్రజల డబ్బే. చంద్రబాబు నాయుడు ఓన్ డబ్బు ఇస్తున్నాడా?
మరి ఎవరు ఇచ్చినా అదే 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 ఆ పాయింట్ రేస్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే అది కరెక్ట్, ఇక్కడ ఏమవుతుందంటే కూటమి వైపు షిఫ్ట్ అయినారు. ఇది న్యూట్రల్ గా ఉండే ఓటర్స్ అందరూ కూటమి వైపు షిఫ్ట్ అయినారు. అది జగన్ అంతే.
మరి ఇప్పుడు ఫైనల్ గా జగన్ అయితే ఏం చేస్తారంటారు మరి?
సపోజ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇద్దరు విడిపోయారు అనుకోండి, ఎవడు మన చంద్రబాబుని పవన్ కళ్యాణ్ విడిపోయారు అనుకోండి, మళ్ళీ జగనే వస్తారు అప్పుడు అంతే. అదే లాజిక్, ఇంకా అంతమించి లాజిక్ ఖచ్చితంగా జరుగుతుంది.
ఖచ్చితంగా జరుగుతుంటారా మరి ఐదేళ్ల పరిపాలన?
ఐదేళ్ళలో ఇప్పుడు ఆల్కాల్కి డిఫరెన్స్ వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఓట్స్ ఉన్నాయి కదా, ట్వంటీ వన్ సీట్స్ ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే సీట్స్ ఒక రెండు మూడు సంవత్సరాలు ఆగి పవన్ కళ్యాణ్ గారు మెల్లగా షిఫ్ట్ అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా సొంతంగా సీఎం అవ్వాలనుకుంటారు కదా, ఎంతసేపు డీసీఎంగా ఉంటాడు, సీఎం అవుతారు కదా.
రైట్.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో విడిపోతారు, మళ్ళీ జగన్ సీఎం అవుతారు అంతే.
రైట్.
విడిపోతే మళ్ళీ జగన్ సీఎం.